వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ కార్యకర్తలను అయితే ఆపగలం కానీ అభిమానులు మేము ఆపలేము, అప్పటికి మాకు తెలుసు కాబట్టి మేము వెనక్కి రమ్మన్నాము అని చెప్పేసి ఆవిడ చెప్పడం ఒక స్టేట్మెంట్ చూశాను నేను. మీరు చెప్తే వెనక్కి వచ్చారు అని అంటే మీరు చెప్తేనే ముందుకెళ్ళారనే కదా దానికి అర్థం. అలాంటి నీచమైన దాడుల్ని, నీచమైన సంస్కృతిని ప్రోత్సహించి ఈరోజు నెల్లూరు ప్రజలకు మీరు ఏ విధమైన ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితులు ఈరోజు నెల్లూరు జిల్లా రాజకీయాలు ఉన్నాయని తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, దాదాపు పదమూడు నెలల నుంచి కూడా రాజకీయాల్లో ఒక ప్రత్యర్థిగా చూడకుండా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని శత్రువుగా చూసి అతన్ని అంతమొట్టించాలా, ఆయన్ని చంపేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో జరిగిన దాడిగానే దీని మీద భావిస్తా ఉన్నాం. దాడి జరిగి ఇన్ని రోజులైనా కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ రోజు రాత్రి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ని కనీసం తీసుకుని ఆ రోజు మేమున్నాం అక్కడ, డిఎస్పీ గారికి స్వయంగా ఇస్తే మేము కేసు ఫైల్ చేస్తామని చెప్పి ఈ రోజు దాకా కూడా కేసు ఫైల్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా రిటర్న్ గా ఎవరికైతే దాడి చేసుకున్నారో, ఎవరికైతే దాడి జరిగిందో, ఏంటి జరిగిందో ఆయన మీద నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఈ రోజు ఆయనకే నోటీసు జారీ చేసేది దౌర్భాగ్యమైన పరిస్థితి నాకు తెలిసి భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇంతటి దుర్మార్గమైన ప్రభుత్వంలో, ఇంతటి దుర్మార్గమైన పాలనలో కేవలం అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ అనే రాజ్యాంగం ద్వారా ఈ రోజు అవలంబిస్తున్న తీరుకి మీరు ఏదైతే ఇచ్చారో తీసుకుంటున్నాం. ప్రతిసారి కూడా అక్రమ కేసులు పెడుతున్నారు, భరిస్తున్నాం. అక్రమంగా నిర్బంధిస్తున్నారు, భరిస్తున్నాం. కానీ ఈ రోజు నల్లపరెడ్డి గారి కుటుంబం లాంటి ఒక చరిత్రతో కూడిన కుటుంబం మీదకి మీరు దాడికి దిగబడి ఆయన కుమారుడైనటువంటి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద హత్యాయత్నానికి ప్రయత్నం చేశారంటేనే మీరు ఎంత దౌర్భాగ్యమైన ఆలోచనతో మీరు ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి ఒక రెండు మాటలు. ఏ ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలవాలంటేనే చాలా మందికి కొన్ని కలలు ఉంటాయి. అటువంటి మనిషి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడంటేనే కోవూరు ప్రజలు కావచ్చు, ఆయన నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఏ విధమైన సేవలు అందిస్తుంటాడో ఒక్కసారి చరిత్ర చూసుకోమని తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడు ఆయనతో నడిచి రాజీనామాలు చేసి ఆయనతో నడిచిన పద్దెనిమిది మందిలో నెల్లూరు సంబంధించి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒకరని తెలియజేస్తా ఉన్నా. కోవూరుకు సంబంధించి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అనుచరులు కావచ్చు, ఆయన నాయకులు, ఆయన తిరిగిన నాయకులు కావచ్చు, ఆయన వెంట నడిచే కార్యకర్తలు అయినా సరే ఆయన గురించి ఒక మాట చెప్పమని అడిగితే ఒకటే చెప్తారు, అధికారం కోసం అడ్డదారులు దొక్కే వ్యక్తి కాదు మా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన, ప్రజల కోసం, ప్రజల తరపున ఈ నిరంతరం వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే అడ్డంగా నిలబడిపోయి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేసే వ్యక్తి మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా చెప్పుకునే పరిస్థితిలో కోవూరులో ఉంటే, ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన మీరు ఒక సంవత్సర కాలంలోనే ఇటువంటి దాడులకు పూనుకోవడం తీవ్రంగా నేను మీ యువజన విభాగం తరఫున మేము దీన్ని ఖండిస్తున్నామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు ఎఫ్ఐఆర్ గాన ఏదైతే దాడి చేశారో, ఎవరైతే దాడి చేశారో మీ సీసీ ఫుటేజ్ తో సహా అందరు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఫేస్ కూడా మీకు ఐడెంటిఫికేషన్ తో ఉంది. వాళ్ళ మీద గాన మీరు గాన ఎఫ్ఐఆర్ గాని రెడీ చేసి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ గాని ఓపెన్ చేసి వాళ్ళు గాన మీరు గాన చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో యువజన విభాగం తరఫున ఖచ్చితంగా ఇట్లాంటి పోరాటం, ఇట్లాంటి దుశ్చర్యల పట్ల తీవ్రంగా ప్రతిఘటించే పరిస్థితులు కూడా మేము ఈ నెల్లూరు జిల్లాలో తీసుకొచ్చి మేము నెల్లూరు జిల్లాలో ఖచ్చితమైన పోరాటాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, మీకు ఏదైనా విమర్శ చేసినప్పుడు, మిమ్మల్ని ఏదైనా ఒక విమర్శ చేసినప్పుడు ఆ విమర్శకి ప్రతి విమర్శ చేయడమో లేకపోతే ఘాటు విమర్శ చేయడమో ఒక రాజకీయాల్లో ఆనవాయితీగా ఉంటాయి తప్పితే ఈ విధంగా ఒక రాజకీయ చరిత్ర కలిగినటువంటి కుటుంబం మీద ఈ విధమైన హత్యాయత్నం చేసే కార్యక్రమాలు చేయడం అనేది సబబు కాదని తెలియజేసుకుంటూ, చట్టాలు ఏదైనా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు అధికారం ఉందనో లేదా ధనబలం ఉందనో మీరు విర్రవీగితే ఎవరికి కూడా ఈ అధికారం శాశ్వతం కాదు. రేపు అనే రోజు మా అధికారం వచ్చిన రోజు, జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయిన రోజు ఖచ్చితంగా మీరు ఒకటి ఇచ్చిన దానికి పదింతలు తిరిగిచ్చే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటామని తెలియజేసుకుంటూ.